Amaravathi city news కు స్వాగతం. అమరేశ్వరాలయంలో సంక్రాంతి సంబరాల సందర్భంగా ముగ్గులు, మ్యూజికల్ చైర్స్ పోటీలు. పంచారామంలో ప్రసిద్ధ క్షేత్రంగా విరాజిల్లుతున్న బాలచాముండిక సమేత అమరేశ్వరాలయంలో సోమవారం రీజనల్ జాయింట్ కమిషనర్ ఉత్తర్వుల మేరకు శ్రీ అమరేశ్వర స్వామి దేవాలయం నందు ముగ్గులు పోటీలు, lemon with spoon, musical chairs వంటి ఆటల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీ నందు ప్రథమ బహుమతి విన్నకోట రాజవర్ధిని, ద్వితీయ బహుమతి శంకరమంచి లాలిత్య, తృతీయ బహుమతి రాఘవరపు త్రివేణి, నాలుగో బహుమతి కోయ దీక్షిత. మ్యూజికల్ చైర్స్ నందు ప్రథమ బహుమతి మహిళా విభాగంలో శంకరమంచి లాలిత్య, ద్వితీయ బహుమతి జక్కంశెట్టి హాసిని, పురుషుల విభాగం మొదటి బహుమతి ప్రజాపతి హరికేష్, ద్వితీయ బహుమతి భాగవతుల అగస్త్యలు గెలుపొందారు. ఈ కార్యక్రమంలో సహాయ కమిషనర్ రేఖ, ట్రస్ట్ బోర్డు సభ్యులు, శ్రీ సరస్వతి శిశు విద్యా మందిర్ ప్రధాన ఉపాధ్యాయులు కోల వెంకటేశ్వరరావు పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.